మనము వీళ్ళది ఆముల్ రౌండ్ చూసుకుందాము. ఎయిట్ అండ్ హాఫ్ వస్తుందండి. ఎయిట్ అండ్ హాఫ్ వస్తే మనము సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. సెవెన్ అండ్ సెవెన్ ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ ఒక లైన్ తీసుకోవాలి. తర్వాత చెస్ట్ చూసుకుందాము. ఇలా నీట్గా పెట్టుకొని ఈ ఆముల్ రౌండ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి ఎంత ఉందని, నెక్ డౌన్ వరకు చూసుకోవాలి. టెన్ అండ్ హాఫ్ ఉంది. ఈ టెన్ అండ్ హాఫ్ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేసుకోవాలి మనము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత వస్తుందో అలా మార్క్ పెట్టుకోండి. వన్ అండ్ హాఫ్ అండి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాము. ఇప్పుడు వీళ్ళ ఆమూల్ రౌండ్ వచ్చి ఎయిట్ అండ్ హాఫ్ ఉంది కదా. ఓకే అండి, ఇప్పుడు పావు ఇంచ్ ఎక్స్ట్రా వచ్చిందండి, దాన్ని మనము డౌన్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా. తర్వాత వీ నెక్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి మనం నెక్ ఇంత బ్రాడ్గా పెట్టుకుంటేనే మనకు వీ నెక్ పర్ఫెక్ట్గా వస్తుందండి. అందుకోసం ఇలా షోల్డర్ అంతయే తీసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు మనది బ్యాక్ అయిపోయింది. దీంట్లో మనం డాట్స్ కోసము బ్యాక్ డాట్స్ పట్టుకోవడానికి మనము లైన్ గీసుకోవాలండి. ఇలా ఆఫ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ పెట్టుకొని ఫోర్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచు లోపలికి పెట్టుకోవాలి. పెట్టుకొని ప్రిన్సెస్ స్కేల్ తీసుకొని ఇదిగోండి ఇలా. తర్వాత మార్జిన్ కోసం అనేసి నేను పెట్టుకుంటున్నాను టూ ఇంచెస్.
చూడండి, ఇది మనది పర్ఫెక్ట్ బ్యాక్ డ్రా అనమాట. ఇప్పుడు నేను దీనిపైనే మళ్ళీ మనము ఫ్రంట్ కూడా దీనిపైనే ఫ్రంట్ కూడా గీసి చూపిస్తాను మీకు. మార్కులు పెట్టి చూపిస్తాను ఎలా పెట్టుకోవాలని. షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ పాయింట్ వరకు తీసుకోవాలి. ఇక్కడ వరకు ఒక మార్క్ పెట్టుకుందాము. డాట్ డౌన్ అండి ఇది. ఇక్కడికి ఒక మార్క్. తర్వాత ఇక్కడ ఫ్రంట్ నెక్ వేసుకోవాలి. ఎంత ఉందో చూసుకుందాము. నెక్ సిక్స్ ఉందండి, సిక్స్ ఇక్కడ వరకు వస్తుంది. అయితే ఇది వీ నెక్ కాబట్టి సెవెన్ పెట్టమన్నారు, సెవెన్ పెడుతున్నాను ఇక్కడ. ఫ్రంట్ నెక్కి ఇది పెట్టిన తర్వాత ఈ నెక్ ఇక్కడ నుంచి చూసుకోవాలి క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందనేసి. క్రాస్ పట్టి ఇక్కడ వరకు ఉందండి, ఎగ్జాక్ట్గా ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు మనము డాట్ పట్టడం కోసం అనేసి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇంత ఎక్స్ట్రా పెట్టుకున్నాను. నడుం వైపు చూడండి, క్రాస్ పట్టీకి ఇక్కడ నుంచి ఇక్కడ మార్క్ పెట్టుకున్నాను. తర్వాత ఫ్రంట్ నెక్ ఫ్రంట్ చెస్ట్ కోసం అనేసి ఇక్కడ ఆముల్ రౌండ్ దగ్గర నుంచి ఉక్సు పట్టి వరకు చూసుకోవాలి ఎంత ఉందని. నెక్ వరకు చూసుకోవాలి. నైన్ అండ్ హాఫ్ ఉంది. ఈ నైన్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టేసుకుందాము. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మళ్ళీ డాట్ పట్టుకోవడం కోసం అని. చూడండి, మన ఫ్రంట్ కూడా డాట్స్ అన్నీ పెట్టుకున్నాము. ఇప్పుడు మనము కట్ చేసేసుకుందాం బ్యాక్ని. హ్యాండ్స్ సిక్స్ సిక్స్ ఇంచెస్ ఉన్నాయి. Three inches three and half inches down తీసుకుంటున్నాను.
మనకు ఎయిట్ అండ్ హాఫ్ ఉంది కదండి. ఇప్పుడు మనము ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుందాము. హ్యాండ్ డౌన్ దగ్గర ఇక్కడ మార్క్ పెట్టుకొని ఓకే అండి. లూజ్ చూసుకుందాము. ఇప్పుడు క్వార్టర్ టు సెవెన్ ఉంది. మార్జిన్ కోసము వదిలేస్తున్నాను. మీ ఇలా ప్రతిదీ గీయడం ఎందుకంటే మీకు అర్థమవుతుంది చక్కగా అనేసి అలా గీస్తున్నాను. అసలు యాక్చువల్లీ బ్లౌజ్ కటింగ్ అంతా ఇలా చేసుకుంటేనే నీట్గా మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. లేదంటే ప్రతిసారి కొలుస్తూ కట్ చేసి కుట్టాల్సి వస్తుంది. ఈ లోతు వచ్చి నేను ఇక్కడ క్లాత్ జాయిన్ చేసిన తర్వాత కట్ చేసుకుంటాను. బ్యాక్ తీసుకొని మళ్ళీ దీనిపైన వేసుకున్నాము. ఇదిగోండి, మనం డాట్ పాయింట్కి మార్క్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఇది డౌన్, ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ చెస్ట్, నెక్ దగ్గర నుంచి క్రాస్ పట్టి స్టార్టింగ్ వరకు ఒక మార్క్ వేసుకుందాము. తర్వాత దీంతో పని అయిపోయింది. మనము దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము.
తర్వాత ఇది నెక్ డౌను, షోల్డరు, నెక్ గీసేద్దామండి ఇప్పుడు. ఇదిగోండి. తర్వాత మనం షోల్డర్ వచ్చి టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ టూ ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకోవాలి. బ్లౌజ్ తీసుకొని డాట్ డాట్ పాయింట్ చూసుకుందాము. ఫోర్ ఇంచెస్ ఉంది. షోల్డర్ దగ్గర నుంచి చూసుకోవాలి, టెన్ ఇంచెస్ ఉంది. ఇటువైపుకి క్రాస్ కటింగ్ కదండి, ఇటువైపుకి కొంచెం ఎక్స్ట్రాగా క్రాస్ లైన్ గీసుకుందాము. నెక్ దగ్గర నుంచి ఈ షోల్డర్ నెక్ దగ్గర నుంచి క్రాస్ పట్టి స్టార్టింగ్ వరకు గీసుకోవాలి. ఈ మార్క్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవాలి. ఇది తీసేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ పెట్టుకుందాం. ఫస్ట్ మనము షోల్డర్ దగ్గర నుంచి డాట్ పాయింట్ వరకు ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడికి వస్తుంది. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ రావాలి మనకి. ఇదిగోండి ఇక్కడికి వస్తుంది. ఓకేనా. తర్వాత ఇది తీసేసుకోవాలి. మళ్ళీ మనము నడుము జాయింట్ దగ్గర నుంచి డాట్ పాయింట్ వరకు చూసుకోవాలి లెంత్ ఎంత ఉందని. ఇక్కడ నుంచి సెవెన్ ఉంది, సెవెన్ ఇక్కడ వరకు. ఈ మార్క్ వచ్చి ఇక్కడ షిఫ్ట్ చేసుకోవాలి మనము. ఈ మార్క్ ఈ మార్క్ని ఇక్కడ షిఫ్ట్ చేసుకోవాలి. అప్పుడు ఇది మొత్తం ఎంత ఉందో చూసుకోవాలి ఒకసారి. లెవెన్ ఇంచెస్ వస్తుంది, క్వార్టర్ టు లెవెన్ వచ్చింది. ఈ బ్లౌజ్ని మనం ఇలా పెట్టేసుకొని సాగదీయొద్దండి బ్లౌజ్ని, నెమ్మదిగా ఇలా పట్టుకొని చూసుకోవాలి. ఇదిగోండి సెవెను, ఇక్కడ నుంచి ఇక్కడికి లెవెన్ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ కొద్దిగా జరపాలి, లెవెన్ ఇంచెస్కి వస్తుంది. ఓకే అండి, ఇది సరిపోయింది. ఇది మనము డాట్ దగ్గర నుంచి ఉక్స్ పట్టి వరకు చూసుకోవాలి. క్వార్టర్ టు టూ ఇంచెస్ తక్కువ త్రీ ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ పెట్టుకోవాలి. నడుము జాయింట్ దగ్గర నుంచి ఈ డాట్ వరకు చూసుకోవాలి. సిక్స్ అండ్ పాయింట్ తక్కువ సిక్స్ అండ్ హాఫ్ ఉంది. డాట్ పొడవు చూసుకోవాలి, త్రీ ఇంచెస్ ఉంది. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లైన్ గీసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ అండ్ హాఫ్ ఉంది. టూ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి, టూ ఇంచెస్ లోపలికి. ఇప్పుడు మనం ఆముల్ రౌండ్ గీసాం కదా, దీనికి చెక్ చేసుకుందాం ఎంత ఉందని. తొమ్మిది బాగా వచ్చిందండి. మనకి ఇక్కడ డాట్ పట్టడానికి సరిపోతుంది. ఇంకా డౌన్ తీసుకోవాలి కదా కొద్దిగా, మనము ఇక్కడ డౌన్ కూడా తీసేసుకుందాము, సరిపోతుంది. ఇప్పుడు Three and half line పెట్టుకొని ఇక్కడికి మార్క్ పెట్టుకున్నాము. ఇప్పుడు మనము కటింగ్ చేసేసుకోవాలండి. నెక్ నేను తర్వాత కట్ చేసుకుంటానండి, పేపర్ స్ట్రిప్ వేస్తాను దీనికి, అందుకోసం అనేసి నెక్ కట్ చేయట్లేదు. డౌన్ కూడా తీసేసుకోవాలి. ఫ్రంట్ కూడా అయిపోయింది మనది. ఇప్పుడు మనము పట్టి కట్ చేసుకుందాము. ఎనిమిది బాగుంది. పదకొ మూడు టూ పాయింట్స్ తక్కువ త్రీ ఉంది. తర్వాత ఇక్కడ మనము ఇక్కడ పావు తక్కువ మూడు ఉంది కదండి, అందుకోసమని ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసుకొని two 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 inches two inches పెట్టుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ వచ్చి ఎంత ఉంది, రెండున్నర ఉంది కదా, ఇక్కడ రెండున్నర దగ్గర టూ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత పెట్టుకున్నామో ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి, రెండు పావు పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక లైన్ గీసేసుకుందాము.
అదొక తొమ్మిది వచ్చింది, ఇక్కడికి వస్తుంది ఎగ్జాక్ట్గా. ఇక్కడికి ఒక మార్క్ పెట్టేసి క్రాస్ పట్టి కటింగ్ కూడా అయిపోయిందండి మనది. చూడండి, బ్యాక్ ఫ్రంట్ స్లీవ్స్ క్రాస్ పట్టి అండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొంచెం మందికి షేర్ అవుతుందన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి, బాయ్.